హాయ్ ఫ్రెండ్స్, మన ఛానల్కి సబ్స్క్రైబ్ కాని వాళ్ళు సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ రెసిపీస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నమస్తే, టేస్టీ వంటలకి స్వాగతం. ఇవాళ టేస్టీ వంటలలో rava pulihora ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేర్చుకుందాం. రవ్వ పులిహోరను నిమ్మరసం వేసి చేస్తారండి, అలాగే చింతపండు రసంతో కూడా చేస్తారు. ఇవాళ మనం నిమ్మరసం వేసి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. సరే, మరి దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దామా? 1 కప్ బియ్యం రవ్వ, 4 లేదా 5 పచ్చిమిర్చి, 2 మీడియం సైజ్ నిమ్మకాయలు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ శనగపప్పు, 1 స్పూన్ మినప్పప్పు, 3 స్పూన్స్ పల్లీలు, 3 ఎండుమిర్చి, 5 జీడిపప్పు, చిటికెడు ఇంగువ, సాల్ట్ రుచికి సరిపడా, కరివేపాకు అండ్ 3 లేదా 4 స్పూన్లు వంట నూనె. ఇప్పుడు rava pulihora తయారీ విధానం చూద్దాం. ప్యాన్లో 2 కప్స్ వాటర్, పావు స్పూన్ సాల్ట్ వేసి మిక్స్ చేసుకోండి. 1 కప్ బియ్యం రవ్వకి 2 కప్స్ వాటర్ తీసుకోండి. మీరు రవ్వను కొత్త బియ్యంతో ప్రిపేర్ చేసుకున్నారో లేదా పాత బియ్యంతో ప్రిపేర్ చేసుకున్నారో చూసుకొని పాత బియ్యం అయితే ఎక్కువ వాటర్, కొత్త బియ్యం అయితే తక్కువ వాటర్ వేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి వాటర్ తెల్లే వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, వాటర్ అంతా తెల్లుతుంది. ఇప్పుడు బియ్యం రవ్వ వేసి అంతా కలిసేలా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోండి. రవ్వ ఉండలు లేకుండా చక్కగా కలిసింది. ఇప్పుడు మూత పెట్టి లో ఫ్లేమ్లో 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 3 నిమిషాల తర్వాత మూత తీసి చూద్దాం. చూడండి, వాటర్ అంతా ఇంకిపోయింది. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకొని వెరీ లో ఫ్లేమ్లో మరో 3 లేదా 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి అంతా ఒకసారి కలుపుకుందాం. చూడండి, ఇలా చేతితో పట్టుకొని నలిపితే రవ్వ మెత్తగా అయితే ఉడికిందని అర్థం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మిక్సింగ్ బౌల్లోకి తీసుకుని చల్లారి పెట్టుకోవాలి. రవ్వలో ఏమైనా ఉండలుంటే లైట్గా నలుపుకుంటూ రవ్వను చల్లారి పెట్టుకోండి.
చూడండి, రవ్వ ఉండలు లేకుండా పొడి పొడిగా ఉంది. రవ్వ చల్లారేలోపు మనం పోపు పెట్టుకుందాం. ప్యాన్లో ఆయిల్ వేసి వేడి చేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, పల్లీలు వేసి లో ఫ్లేమ్లో కలుపుతూ దోరగా వేయించుకోవాలి. చూడండి, పల్లీలు దోరగా వేగాయి. ఇప్పుడు స్లైస్డ్ జీడిపప్పు వేసి కాసేపు వేయించుకోండి. తర్వాత చీలికలుగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసి కలుపుతూ వేయించుకోవాలి. మీకు కావాలంటే సన్నగా తరిగిన అల్లం ముక్కలు కూడా వేసుకోవచ్చు. పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేగాయి. ఇప్పుడు ఇంగువ, పసుపు వేసి అంతా కలిసేలా కలుపుకోండి. పోపు అంతా చక్కగా వేగింది కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి రుచికి సరిపడా సాల్ట్ వేసి మిక్స్ చేసుకోండి. అలాగే నిమ్మరసం కూడా వేసి అంతా కలిసేలా కలుపుకోవాలి. మీకు కావాలంటే నిమ్మరసంని పోపులో కాకుండా డైరెక్ట్గా ఉడికించుకున్న బియ్యం రవ్వలో వేసుకోవచ్చండి. మీకు ఎలా నచ్చితే అలా నిమ్మరసంని యాడ్ చేసుకోండి. ఇప్పుడు బియ్యం రవ్వను ఒకసారి కలుపుకుందాం. రవ్వ చల్లారింది. ఇప్పుడు పోపును ఉడికించుకున్న రవ్వలో వేసి అంతా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. rava pulihora చాలా టేస్టీగా ఉంటుందండి. దీనిని మార్నింగ్ టిఫిన్ లాగా తినచ్చు, లేదా ఈవినింగ్ టైంలో కూడా తినచ్చండి. చూడండి, పులిహోరలో పోపు అంతా చక్కగా కలిసింది. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దీనిని పిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారండి. అలాగే దీనిని దేవునికి ప్రసాదంలో కూడా పెట్టచ్చు. చూసారు కదండి, నిమ్మకాయతో రవ్వ పులిహోరను ఎలా ప్రిపేర్ చేసుకున్నామో. ఇంకొక వీడియోలో చింతపండుతో రవ్వ పులిహోరను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మీరు కూడా రవ్వ పులిహోరను ఒకసారి ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you.